హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. First welcome back to our channel 50+ Mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి నేను కట్టుకున్న శారీ అండి, బెనారస్ కతాన్ శారీ. ఇది ప్యూర్ కాదు, ఒక లాస్ట్ వీడియోలో ఒకసారి చూపించాను శారీస్. ఆ శారీస్లోది ఒకటి ఇదిగోండి, ఇలా తయారయ్యాను. ఇవి real rubies, locket, same ear studs. ఇలాగా సింపుల్గా తయారయ్యానండి, ఎందుకంటే చెమటలు కారిపోతున్నాయి కాబట్టి. సో ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం పూజ ఎలా తయారు చేసుకున్నాను, ఏమేమి వంటలు చేశాను, అలాగే తాంబూలంకు ఎలాగ అరేంజ్ చేశాను అన్నది మీతోటి చూపిస్తున్నాను. తాంబూలం కోసం అండి, లాస్ట్ ఇయర్ చేసినట్లే ఒక కవర్లో జాకెట్ పీసు, అలాగే చిన్న కవర్లో శనగలు వేసాను. ఇలాగా శనగలు, తాంబూలము, 2 గాజులు పెట్టేసి తాంబూలానికి రెడీ చేశాను. ఇక ఈరోజు వరలక్ష్మి వ్రతానికి నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను ఏంటి అన్నది మీరు చూసేయండి.
ప్రసాదాల కోసం అనండి చింతపండు నానేసాను. అలాగే ఒక అరగంట ముందు సగ్గుబియ్యం కూడా నానేసి రైస్ కుక్కర్లో రైస్ని పెట్టేశాను. సో మనకు ఈ డెకరేషన్ అంతా తయారు చేసుకునేసరికి మనకు రైస్ కూడా రెడీ అయిపోతుంది. అలాగే పరమాన్నం చెయ్యటానికి బెల్లంను కూడా కొద్దిగా వేడి నీళ్ళల్లో మరిగించి పక్కన ఉంచాను. ఇకనండి పులిహోర చేసి ఇది మనము దాదాపు ఒక 1 వీక్ వరకు మిగిలినది ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చండి. దానికోసం అనేసి ఇలా తయారు చేస్తున్నాను. అలాగేనండి ఈ పులిహోర మరింత రుచికరంగా ఉండటానికి జస్ట్ ఒక స్పూను ఈ పొడిని మనం వాడటం వల్లనండి రుచికి రుచి ఉంటుంది. అలాగే 1 వీక్ తర్వాత మరింత రుచిగా కూడా ఉంటుంది. కొద్దిగా ఎక్కువ చేసి పెట్టుకోవటం వలన మనకు. సో దీనిని పులిహోర చేయటం కోసము ఫస్ట్ కొద్దిగా క్యాష్యూస్, గ్రౌండ్నట్స్ వేపేసి అవి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, అర టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూను మినపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను ఆవాలు వేసేసి ఇవంతా కొద్దిగా వేగిన తరువాత ఒక 10 ఎండుమిరపకాయలండి. అంటే మనం తీసుకున్న రైస్ని బట్టి నేను ఇప్పుడు అర కేజీ రైస్కు చేస్తున్నాను. సో ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని సగంగా కట్ చేసేసి ఈ వేగుతున్న శనగపప్పు, మినపప్పు పోపులోనూ వేశాను. ఈ ఎండుమిర్చి కూడా కొద్దిగా వేగిన తరువాత ఒక గుప్పెడు ఫ్రెష్గా కట్ చేసుకున్న లేదా మనం మార్కెట్లో తెచ్చుకున్న కరివేపాకును వేసేయాలి. ఈ కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తరువాత మనకు కొద్దిగానండి ఇంగువ అనేది వేసుకోవాలి. ఆ తరువాత ఒక 2 స్పూన్లు పసుపు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఇంగువ వేయటము స్కిప్ అయిపోయిందండి. సో ఇంగువ తర్వాత పసుపు కూడా వేసుకొని ఈ పసుపు ఇదంతా వేగిన తరువాత మనకు చాలా రుచిగా ఉండటానికి ఇది ఆవాల పిండి అనేది ప్రతి ఒక్కరింట్లోనూ ఉంటుంది. సో ఒక టేబుల్ స్పూన్ ఆవాల పిండిని తీసుకొని వేసి ఇదంతా కలిపేసుకొని ఆల్రెడీ నానేసి ఉంచుకున్న చింతపండు మనము చింతపండు గుజ్జునంతా తీసేసుకొని ఈ పోపులో పిండేసుకోవాలి. ఇదంతానండి బాగా కలిపేసుకొని ఒకసారి, ఆ తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని, అడ్డంగా పొడవుగా కట్ చేసుకొని, ఒక చిన్న అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా మనము ఈ టమోటా గుజ్జులో వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని ఇదండి కొద్దిగా మీడియం నుంచి సిమ్లోకి ఉడికించుకొనేసుకుంటే బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మీడియంలో ఉడికిచ్చేసి ఆ తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవటం వల్లనండి మనకు రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ పులిహోర గుజ్జు రెడీ అయ్యేసరికండి మనకు ఆల్రెడీ రైస్ కుక్కర్లో ఉడికించుకున్న రైస్ను 3 భాగాలుగా చేసుకోవాలి. ఒకటేమో పులిహోరకు, ఒకటేమో పెరుగన్నముకు. పెరుగన్నం కండి పాలు కలిపేసుకొని కొద్దిగా సాల్ట్ కలిపేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అలాగే పరమాన్నం చేయటానికి కూడా కొద్దిగా అన్నాన్ని చల్లార్చి ఉంచుకోవాలి. ఈ మధ్యలో మనకండి పులిహోరకు కావలసిన గుజ్జు అనేది తయారైపోయింది. నూనె పైకి వచ్చాక తీసేసి మనం వేయించి పెట్టుకున్న గ్రౌండ్నట్స్, జీడిపప్పును వేసి మిగిలినవండి పెరుగన్నంలో కలపటానికి కొద్దిగా పక్కకు తీసుకొని ఉంచుకోవాలి. చల్లారిన ఈ అన్నంలోకి తయారు చేసుకున్న ఈ పులిహోర గుజ్జును కలిపేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోనండి. మనము మరొకసారి పైనుంచి కిందికి బాగా కలిసేలాగా కింది నుంచి పైకి ఒకసారి కలిపేసుకొని ఇలా తయారు చేసుకొని ఉంచుకుంటేనండి ఈ పులిహోర అన్నది చాలా రుచిగా ఉంటుంది. మిగిలిన పులిహోర గుజ్జునండి కొద్దిగా చల్లారు చేసుకొని మనము ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసి ఉంచుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవటం వలన ఇది మనకు నెక్స్ట్ వారానికి అంటే రాబోయే శుక్రవారానికి పనికి వస్తుంది. దీనిని మూత పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో దాచుకోవటం వల్ల నుండి 1 వీక్ 10 డేస్ అనేది మనకు స్టోర్ ఉంటుంది. ఆ తర్వాతనండి పాలు వేసుకొని మనము రెడీగా ఉంచేసుకున్న ఈ రైస్లోకండి పోపును వేసేసుకొని మనము ఆ తర్వాత ఆల్రెడీ పక్కన ఉంచేసుకున్నాం కదా కొద్దిగా గ్రౌండ్నట్స్, క్యాషూ నట్స్ అనేది వాటిని కూడా వేసేసుకోవాలి.
మీకు కావాలి అంటే కొద్దిగా దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు. లేదు అంటే కాన ఇలాగ పోపు పెట్టేసుకొని పులిహోరకు వేపిన గ్రౌండ్నట్స్, క్యాషూ నట్స్ అనేవి కొద్దిగా పక్కన ఉంచేసుకొని అవి కూడా కలుపుకొని ఆ తర్వాత కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కర్డ్ అనేది వేసేసుకొని మనము దీనిని పక్కన ఉంచుకుంటేనండి మనం పూజ చేసుకునే టయానికంతా దద్దోజనం అనేది రెడీ అయిపోతుంది. ఎందుకంటే పాలు అన్నీ వేసి రెడీ ఉంచాం. ఇకనండి పరమాన్నం చెయ్యటానికి ఆల్రెడీ అరగంట ముందు నానేసి ఉంచుకున్న సగ్గు బియ్యాన్ని తీసుకొని ఒక మందపాటి గిన్నెలో స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ లీటర్ వరకు పాలను కూడా ఈ సగ్గుబియ్యంలో వేసేసి ఇది మరుగుతుండగానేనండి, ఆల్రెడీ ఇది బెల్లం పాకము, వేడి నీళ్ళల్లో మరిగించిన బెల్లం అండి ఇది. ఇలాగ మనం తయారు చేసుకొని ఉంచుకోవటం వల్ల అరగంటలో మనకనేది ప్రసాదాలు రెడీ అయిపోతాయి, ఎక్కువ కష్టపడకుండా. ఇందాక మనం అన్నంను 3 భాగాలుగా చేసాం కదా, దానిలో పరమాన్నానికి కూడా కొద్దిగా అన్నం తీసి ఉంచుకున్నాను. సో ఈ సగ్గుబియ్యము పాలు కలిపిన ఈ మిశ్రమంలోనండి ఉడికిన అన్నాన్ని వేసేసి ఆ తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వు వేసి ఇది ఒక 2-3 నిమిషాలు ఉడికిన తరువాత ఫ్రెష్గా దంచేసుకున్న యాలకుల పొడి వేసుకొని ఇదంతా కలిపేసి మనకు ఈ పాలల్లో ఉడికిన అన్నము కొద్దిగా చిక్కబడిన తర్వాతనండి తీసి ఆల్రెడీ రెడీగా ఉంచుకున్న బెల్లం పాకంను, ఇది బెల్లం పాకం అండి, వేడి నీళ్ళల్లో మరిగిచ్చినది. సో ఆ వీడియో ఇక్కడ అనేది యాడ్ చెయ్యలేదు. ఇలాగ దించేసుకున్న ఈ రైస్ కనండి మనము ఈ బెల్లం పాకం కలిపేసి జస్ట్ మరొక 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టుకున్నా సరిపోతుంది, లేదు అనుకుంటే ఇలా ఉంచేసుకున్నా సరిపోతుంది. దీనికండి మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక 3-4 స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ నెయ్యి అంతా కరిగిన తరువాత రెండుగా చీల్చిన జీడిపప్పు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఎండు కొబ్బరిను వేసేసుకొని ఇది బాగా వేగిన తర్వాతనండి మనం రెడీ చేసుకొని ఉంచుకున్న పరమాన్నంలో కలిపేసుకొని ఇలాగ చేసుకోవటం వలన అరగంటలోనండి మనకు 3 రకాల ప్రసాదాలు రెడీ అయిపోతాయి. ఇక ఆల్రెడీ శనగలు అనేవి ప్రతి ఒక్కరూ చేసుకుంటారు కాబట్టి ఆ శనగల వీడియోననేది నేను మీకు చూపించటం లేదు. శనగలను రాత్రే నేను నానేసి మరుసటి రోజు శనగలతో గుగ్గిళ్ళు ప్రసాదం చేశాను. అలాగే తాంబూలంలో ఇవ్వటానికి కూడా ప్యాకింగ్ చేసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అరగంటలో రైస్ కుక్కర్లో రైస్ రెడీ చేసుకొని ఎలాగ ప్రసాదాలు చేశాను అన్నది. ఇకనండి ఈ ప్రసాదాలు అవుతున్న సమయంలోనే పూజకు కావలసిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసుకున్నాను. ఆ వీడియో కూడా మీరు చూశారు ఆల్రెడీ, అది మీకు ముందుగానే చూపించాను. ఇకనండి ఇలాగా నేను నా పూజను ప్రసాదాలను ఇలాగా రెడీ చేసేసుకొని పూజ ఉదయం అయితే చేసేసుకున్నాను. ఇక సాయంత్రం అయితేనండి ఈ శారీ కట్టుకొని బెనారస్ సెమీ కతాన్ సిల్క్ శారీ అండి. ఇది మనం చెప్తే కానీ సెమీ కతాన్ సిల్క్ అన్నది తెలియదు. So ash colour pink colour తోటి ఉన్న కల్నేత శారీ, పింక్ కలర్ బ్లౌజు. దీనికి నేను మిర్రర్స్ బీడ్స్ తోటి వర్క్ చేసుకున్నాను. ఈవినింగ్ తాంబూలం ఇవ్వటానికి జస్ట్ ముగ్గురినే పిలిచానండి. సో వాళ్ళు వచ్చేసరికి నేను నా పూజను రెడీ చేసేసుకున్నాను. చెప్పటం మర్చిపోయాను, సడన్గా మా అమ్మాయి రావటం వల్లనండి, ముందు రోజు సడన్గా మా అమ్మాయి వచ్చింది. సో మా అమ్మాయి రావటం వల్ల మా అమ్మాయితో కలిసి ఈ పూజను నేను చేసుకున్నాను. ఒక 2-3 పిక్స్ అనేవి మా అమ్మాయితో దిగిన పిక్స్ మీతోటి షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, సింపుల్గా ప్రసాదాలు చేసుకొని ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని ఎలాగ చేసుకున్నానో. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలోనండి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.